యూట్యూబ్లో చూస్తున్నారో లేదో,
మనం తెలుసుకోవాల్సినటువంటి ఏంటంటే, ముందు మన ఆయుష్కాల దినముల గురించి ఎలా ఉన్నాయని బైబిల్ చెప్పిందో ఒక విషయం తెలుసుకోవాలి మనం. మనకిచ్చిన ఆయుష్కాలాలు ఉన్నాయి కదండి, మనకిచ్చిన ఆయుష్కాలు ఇప్పటివరకు వివరించే కదా మనం.
రెక్కలు
ఆ వివరించినటువంటి ఆయుష్కాల దినాల గురించి బైబిల్ ఏం చెప్పిందో ఒక్కొక్క వచనాన్ని మనం చూస్తే మన యొక్క దినాల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థమవుతుందండి.
వచ్చే కాలం వస్తూ
వన్ డే అంటే ఏంటంటే తెలుసా అండి, నిజంగా 24 గంటలు మనకి ఇచ్చాడంటే మామూలు విషయం అంటే దినంలో.
వచ్చే కాలం
అసలు మన ఆయుష్కాల దినములను గురించి బైబిల్ ఏం చెప్పింది, ఈ జరుగుతున్నటువంటి ఈ దినాలను చూసే ప్రజెంట్ దినాలు ఇవి, పాస్ట్ టెన్స్ దినాలు కాదు, ఫాస్ట్ దినాలు కాదు ఇవి, ప్రజెంట్ జరుగుతున్నటువంటి దినాలు. ఆయుష్కాల దినములను గురించి బైబిల్ ఏం చెప్పిందో ఒక్కొక్క వచనాన్ని బైబిల్లోని జాగ్రత్తగా చూద్దాం. అందరూ చూడాలి బైబిల్ కూడా. 102వ కీర్తన, 102వ కీర్తన. ఇప్పటి వరకు మనకి ఒక విషయం ఒకటి అర్థమైంది. మొదటి భాగంలో మనకు ఒక విషయం అర్థమైంది. ఏమర్థమైంది? భక్తులు మరణించినట్టుగా కనిపిస్తోంది. మరణించి వెళ్ళిపోయినటువంటి వారిని గురించి బ్రతుకున్నటువంటి వారు అంగలార్చినట్టుగా కనిపించింది. ఆ అంగలార్పు పర్టికులర్గా వాళ్ళ కొరకు, ఒక భక్తుడి కొరకు 30 రోజులు, ఇంకొక భక్తుడి కొరకు 30 రోజులు, ఇంకో భక్తుడి కొరకు 70 రోజులు ఏడ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. రైట్. ఇక సొలొమోను గారి దగ్గరికి వచ్చేసరికి మొదటి భాగంలో ఏం చెప్పాడు? నాయన, గతించిన దినాలు క్షేమం, రాబో దినాలు చీకటి. జరుగుతున్నటువంటి దినాలు లో రాబో దినాల గురించి మనం బాగా గమనించాలంట రెండో భాగంలో. అయితే మనకు వచ్చిన చిక్కు ఏంటంటే, ముందు మన దినాలు ఎలా ఉన్నాయో బైబిల్లో ఏం రాయబడ్డాయో చూస్తున్నాం రెండో భాగంలో. ముందు మనకిచ్చిన ఆయుష్ దినాలు ఉన్నాయి చూశారు కదండి. మనం ఎన్నో ప్లాన్లు వేసుకుంటున్నాం కదండి. ఈ ప్లాన్లు వేసుకున్నటువంటి ఈ దినాల గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. 102వ కీర్తన, 102వ కీర్తన, 102వ కీర్తన 3వ వచనాన్ని ఒకసారి చూడండి. బైబిల్ బాగా చూడాలి. 102:3
పొగ ఎగిరిపోవునట్లుగా.
జరుగుతున్న దినాల గురించి బైబిల్ ఏం చెప్పిందో చూడండి. పొగ ఎగిరిపోవునట్టుగా. ఏమండి పొగ తెలుసా అండి అందరికీ? పొగ, పొయ్యిలో పొగ, పొయ్యిలో పొగ అండి. పొగ ఎంతసేపు కనిపిస్తుందండి మనకి? ఒక గంట సేపు కనిపిస్తుంది అండి పొగ. స్టార్టింగ్ వెలిగించేటప్పుడు పొగ కనిపిస్తుంది, తర్వాత మంట వచ్చేస్తుంది. మన ఆయుష్కాల దినములు ప్రజెంట్ ఎలా ఉన్నాయంట? ఈ దినాల గురించి ఎవరు గమనించకుండా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బతికేస్తున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? సొలొమోను గారు ఒక ప్రశ్న లేవనెత్తితే దానికి ఆన్సర్ ఏమొస్తుందో చూడండి. పొగ ఎగిరిపోవునట్టుగా నా దినములు తరిగిపోవుచున్నవి, తరిగిపోవుచున్నవి. గమనించావా ఏ రోజన్నా? ఏ రోజైనా నీ దినాలు ఎలా తరిగిపోతున్నాయంట? మనం అనుకుంటున్నాం వయసు వచ్చేస్తుందిలే, మీసాలు వచ్చేసినాయి, నువ్వు యవ్వనం పొంగిపోతుందని మనం అనుకుంటున్నాం. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? పొగ ఎగిరిపోవునట్టుగా నీ దినములు తరిగిపోతున్నాయి, తరిగిపోతున్నాయి, మైనము కరిగినట్టుగా కరిగిపోతున్నాయి. గమనించావా ఈ దినాలలో?
రాబో దినము భయంకరముగా చీకటి దినాలు ఉన్నాయి అని ఈ దినములలో, ఈ తరిగిపోయే దినాల్లో నువ్వు గమనించాలి. పొగ ఎగిరిపోవునట్టుగా నా దినములు తరిగిపోతున్నాయి. భక్తుడికి అర్థమైపోయింది, నా దినాలు ఎలా తరిగిపోతున్నాయో చెప్పేస్తున్నాడు. మన దినాలు ఎలా తరిగిపోతున్నాయి అంట? పొగ ఎగిరిపోవునట్టుగా తరిగిపోతున్నాయి అంట. బాగుంది కదండి వచ్చినాయి నిజంగా. తరిగిపోతున్నప్పుడు మన ఆలోచన ఎలా ఉండాలి? దేవుడు చుట్టూ ఎక్కువ తిరుగుతూ ఉండాలి. మనం మాత్రం దేవుడు పక్కన పెట్టి దెయ్యం చుట్టూ ఎక్కువ తిరుగుతాం. 102వ అధ్యాయంలోనే, 102వ అధ్యాయంలోనే ఈ దినాల గురించి బైబిల్ ఏం చెప్పిందో తెలియాలి. మన ఆయుష్ దినాల గురించి బైబిల్ ఎలా మాట్లాడుతుందో తెలియాలి. 102:11, నా దినములు, నా దినములు ఏమంటే భక్తుల దినాలైనా మన దినాలు కూడానా కదండి, మన అందరి దినములు కూడాను.
సాగిపోయిన నీడ
నా దినములు సాగిపోయిన నీడను, నిలవబడిన నీడ కాదు, నీడను గురించి మాట్లాడతలేదు.
పోలి ఉన్నవి.
ఏ నీడ? సాగిపోయిన నీడ. ఎంతసేపు ఉంటుందండి? మనం ఇలా ఉండి ఇలా చూసేసరికి నీడ వెళ్ళిపోతానే ఉంటుంది, వెళ్ళిపోతాడేనో ఉంటుంది. మన నీడంట ఆగి ప్రశాంతంగా బ్రతికే దినాలు కాదంట మనవి. సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, సాగిపోయిన నీడను పోలి ఉన్నవి. గడ్డి వలె నేను వాడి ఉన్నాను. గడ్డి కోసిన గడ్డి ఎన్ని రోజులు ఉంటుందండి వాడిపోకుండా?
నీ పాద సన్నిధి చేరే మా
నువ్వు దెబ్బ పైన గట్ల పైన కోసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు.
దుఃఖంలో
నువ్వు కోసిన 2-3 నిమిషాలకే ఫస్ట్ కోసినటువంటి కుప్ప ఉంటుంది చూసారండి, అది వాడిపోతూనే ఉంటుంది. అది ఎంత టైం పట్టుద్ది?
సమాధానం నుండి
5 నిమిషాలు, 10 నిమిషాలు పట్టుద్ది. అంతకంటే ఏముంటుంది? కోసిన మరుక్షణం వాడిపోతూ ఉంటుంది. మన దినాలు కూడా ఎలా ఉన్నాయంటే ఈరోజు
చేసినటువంటి
మనం అనుకుంటాం పచ్చగా ఎదుగుతున్నాం, ముక్కులారి పచ్చగా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం కదండి దినాల గురించి. కానీ బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? పొగ ఎగిరిపోనట్టుగా తరిగిపోతున్నాయి. పదాలు గమనించాలి. రెండవదిగా గడ్డి ఎండిపోయినట్టుగా ఎండిపోతున్నాయి మన బతుకులు, మన దినాలు. సాగిపోయిన నీడ ఓ నిలవ నీడ కాదు ఇది. నువ్వు సాగిపోయిన నీడ ఎక్కువసేపు ఉండదు
తల్లిదండ్రులు ఇచ్చేటువంటి బిడ్డలుగా
కదండి. అంటే సాగిపోయిన నీడ వల్లే మన బతుకులు, మన యొక్క దినాలు కరిగిపోతున్నాయి. నీకిచ్చిన నాకిచ్చిన ఆయుష్ దినాలు అయిపోతున్నాయి. గతించిన దినాలు క్షేమకరము కదా అని వాటి గురించి ఆలోచించే అంత టైం లేదు నాయనా. నువ్వు ప్రశ్న వేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదని అర్థం. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన ఏ దినాల గురించి? రాబోవు చీకటి దినములలో నువ్వు జాగ్రత్తగా బ్రతకాలి అంటే నీకిచ్చిన ఆయుష్ దినాలు ప్రజెంట్ దినాల్లో నువ్వేం చేయాలి? ఏం గమనించాలి? నాకిచ్చిన ఆయుష్ దినాలు పొగవలే తరిగిపోతున్నాయి, సాగిపోయిన నీడవలే సాగిపోయిన నీడను పోలి ఉన్నది, గడ్డి వలె నేను వాడిపోతున్నాను. ఏమండి, నిజంగా ఆయుష్కాల దినాల గురించి ఎవరైనా ఆలోచిస్తున్నామండి? అయ్యో అయిపోతుంది కదా, నాకు ఇచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది కదా, 1 year అయిపోయాం కానీ హ్యాపీ బర్త్డే అని హ్యాపీగా నువ్వు సెలబ్రేషన్ చేసుకుంటున్నావు. కానీ నీకు ఇచ్చిన ఆయుష్కాల దినాలలో ఒక సంవత్సరం బొక్కబడింది, గండి పడింది, తరిగిపోయింది నీడవాలని ఏ రోజైనా మనిషి గమనిస్తున్నాడా? రాసుకోవాలి ఇంకా కొన్ని మాటలు. యోబు గ్రంథం 8వ అధ్యాయము, ఇలాంటి వచనాలను వాగ్దానాల్లో పెట్టి మరి చదివించాలండి. యోబు గ్రంథము 8వ అధ్యాయము, యోబు గ్రంథము 8వ అధ్యాయము 8వ వచనం కూడా చూడండి.
విశ్రాంతి పొలం
8వ వచనము 8:8, ఆచారంగా ఆలయాలకు వెళ్ళొద్దు, నువ్వు అసలు ఏం నేర్చుకుంటున్నావు, నీ దినాలేంటి అని ఒక మరణ దినములను గూర్చి మరీ మాట్లాడుతుంది బైబిల్. 8:8 చూడాలి బైబిల్.
మనము
మనము ఎంత బాగుందండి, నిన్నటి వారమే తీసారండి.
నిన్నటి వారు.
అసలు చదివానండి ఆ పదాలు? ఈరోజు వాళ్ళం కాదా?
చెప్పిన
ఏమండి బైబిల్ ఏం చెప్పింది? మనము నిన్నటి వారమే. నిన్నటి వారం అంటే ఈ రోజు లేమా? అదేంటండి బాగానే ఉన్నాం కదండి, నీట్గా బట్టలు వేసుకున్నాం, హ్యాపీగా ఉన్నాం. బైబిల్ అంటుంది నువ్వేమో ఈ రోజు నేను ఉన్నాను అంటున్నావు, కానీ బైబిల్ ఏమంటుంది? రేయ్ నువ్వు నిన్నటి వాడవి, ఈ రోజు అసలు నువ్వు లేవు నా దృష్టిలో. ఎవరికి అర్థమవుతుందండి బైబిల్? ప్రతోడు మాట్లాడేవాళ్ళు బైబిల్ గురించి, దేవుడి గురించి. మనము నిన్నటి వారమే, ఈ రోజు గ్యారంటీ లేదురా. రేచిన బిడ్డ, నీ గురించి నా చేతిలో ఉంది నీ ఆయుష్కాల దినములు, నీవు ఈ రోజు అసలు గ్యారంటీయే లేదు.
మహత్కార్య
ఉదయాన్నే లేచావు కదా, గ్యారంటీ లేదు ఈ రోజుకి. నిన్న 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 గ్యారంటీ ఉంది, నువ్వు బతికేవంటానికి గుర్తు. మనము నిన్నటి వారమే, ఈ రోజు అసలు దేవుని దృష్టిలో మనం మాత్రం అబ్బో క్యాలిక్యులేషన్స్.
జ్ఞాపకార్థంలో
క్రైస్తవులకే, క్రైస్తవులకే, అన్యుల గురించి మాట్లాడతలేదండి.
ఓదార్పు
మనము నిన్నటి వారమే, ఈ రోజు మనది కాదంట. రేపు ఏమంటే ఈ రోజే మనది కాదంటే
వారు వారు చేసిన పనులన్నింటినీ నాయన ఇప్పటి వరకు వర్షాన్ని ఆపింది నీకు వందనాలు.
రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, ఎల్లుండి చూస్తా, రేపు అసలు బతుకుతావా నువ్వు? ఎల్లుండి బతుకుతావా? అసలు బైబిల్ ఏముంది? క్రైస్తవుడు మాట్లాడుకోవాలి ఇలాంటి మాటలు. ఏమని తెలుసా? మనము నిన్నటి వారము, ఈ రోజు మనది కాదు. కనుక ఈ రోజే చేయాల్సింది నిన్నే చేసేయాలి మనం. రేపు చేయాలన్నది ఈ రోజే చేసేయాలి మనం.
ఫలించే భాగ్యం దయచేయండి.
మనం ఏం చేస్తాం? మన పనులేమో రేపు, మన సొంత పనులేమో రేపు చేయాల్సి ఈ రోజు చేసేస్తాం.
నమ్మకం ఉంది, కృపాసహాయం ఉండాలి.
దేవుని పనులు మాత్రం ఈ రోజు చేయాల్సిన పనులు వారానికి చేస్తాం. ఏమంటే నిజమా కదా? ఓపెన్గా చెప్పుకోవాలి.
దీవించండి.
లెక్కలు తీస్తాడు రేపు.
రక్షించమని
నీకు ఇచ్చిన ఆయుష్కాల దినములలో నిన్నటి దినాలు నువ్వు నిన్నటి వాడివి, ఈ రోజు నువ్వు లేవు. నువ్వు పొగ ఎంతసేపు ఉంటుందో గతించిపోతుంది. పొగ గతించిపోయినట్టుగా ఉన్నాయి నీ దినాలు నా దృష్టిలో. నే సాగిపోయిన నీడ వలె ఉన్నా. ఈ మాటలను గమనించాలి.
నేను రానున్నటువంటి
సాగిపోయిన నీడను పోలినట్టుగా ఉన్నాయి నీ దినాలు, కోసినటువంటి గడ్డి ఎండిపోయినట్టుగా ఉన్నాయి నీ దినాలు.
భాగ్యం
ఎక్కువ మాట్లాడితే నిన్నటి వారమే, నిన్నటి వారమే.
కార్యక్రమం పరిశుద్ధంగా జరిగించమని, చర్చి నిర్మాణం కన్స్ట్రక్షన్ కార్యక్రమాలు పరిశుద్ధంగా జరుగుతాయి
ప్లానింగ్లు వేసుకోవద్దు ప్రేమైన దేవుని వారు, ఎక్కువ ఎక్కువ ప్లాన్లు వేసుకోకండి. మనము నిన్నటి వారమే, మనకు ఏమియు
నడిపించు.
నే అన్ని తెలుసు అంటున్నావు, మేధావి అంటున్నావు,
ఆత్మ
అమ్మో అతనితో మాట్లాడండి మన వల్ల కాదంటున్నావు, ఏం తెలుసు నీకు అసలు?
పరిశుద్ధంగా ప్రేమ
ఏమండి మనిషి ఎలా ఎలా ఉర్రూగులుగుతాడు కదండి, నీకేం తెలియదు నీకు అసలు. మనిషిని కలిగించిన దేవుడు మాట్లాడుతుంది బైబిల్ ఏమని? మనము నీవు నిన్నటి వాడు, ఈ రోజు నువ్వు అసలు లేవు, అసలు నీకు విషయమే లేదు, నువ్వు నా దృష్టిలో లేవు అసలు,
యేసు నామమున
నీకు అసలు ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. భూమి మీద మన దినములు నీడవలే.
మా తండ్రి,
ఇక్కడ నీడన్నాడు, అక్కడ సాగిపోయిన నీడన్నాడు.
నీ రాజ్యం మాకు వచ్చునుగా
భూమి మీద మన దినములు నీడవలే ఉన్నాయి కనుక మనకిచ్చిన కాలము మన దినాలు చాలా తక్కువ అన్నట్టు కనిపించట్లేదు.
దయచేయము.
నిన్నటి రోజు వరకే నీ బతుకు నా బతుకు. ఈ రోజు మనం లేవంటే మనకిచ్చిన ఆయుష్కాలం చాలా తక్కువ అన్నట్టుగా ఉంది చూడండి, చాలా తక్కువ అన్నట్టుగా ఉంది చూడండి.
తప్పించుము. మహిమ
భూమి మీద మన దినములు నీడవల్లే ఉన్నాయి అంటున్నాడు కదండి. ఇంకా కొన్ని రోజులు చూడాలి. యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం చూడాలి. ఈ పదాలన్నీ చూడాలి మనం. చాలా క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నాం కదండి. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి చనిపోయినటువంటి ప్లేసులు ఇవన్నీ కూర్చుని మరీ మాట్లాడాలి. మనిషి అనుకుంటాడు చావు మనకు రాదులే, మనం ఎలకాలం బ్రతుకుతాంలే, అందరినీ పంపిస్తాం, అయ్యో వాళ్ళు ఏదో పాపం చేశారు అందుకే వాళ్ళకు చావు వచ్చింది అనుకుంటున్నారు. తెలియక తెలియక నువ్వు నిన్నటి వాడవే, ఈరోజు నీకు అసలు లేదు, అసలు భూమి మీద నౌకలు లేవు.
సంఘ పెద్దలు రావాలండి.
ఏమండి, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం కూడా ఈ మాటలన్నీ మనకేదో నేర్పిస్తుందండి. బాగా గమనించలేదు, నేర్పిస్తున్నాడు దేవుడు. 1:10.
ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును.
ఏలయనగా ఒకడు, ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును.
గడ్డి పువ్వు వలె.
ఏమంటే గడ్డి పువ్వు ఎంతసేపు ఉంటుందండి? గడ్డి పువ్వు గతించిపోద్ది. ఎప్పుడు? ఎర్లీ మార్నింగ్ గడ్డి పువ్వు కనిపిస్తుందా లేదా? కనిపిస్తుంది. మధ్యాహ్నం వచ్చేసరికి గడ్డి పువ్వు ఉంటుందా? ఉదయం అసలు ఎంత రెపరెపలాడుతా వస్తాయంటే, అంటే ఉదయం కొంచెం అట్లా ప్రశాంతంగా ఉంటాం, మధ్యాహ్నానికి వాడిపోతాం.
అంటే మన యొక్క ఆయుష్కాల దినములు ప్రజెంట్ సొలొమోను గారు మాట్లాడుతున్నాడు. రాబో దినాల గురించి మాట్లాడుతూ బైబిల్లో ఉన్న భక్తులు మాట్లాడుతున్నారు. ఏమని? ఈ దినాలు అసలు నీకు ఎలా ఇచ్చాడో, ఆ దినాలను దేవుడు ఎలా చూస్తున్నాడో, ఎలా టీచ్ చేసి మాట్లాడుతున్నాడో ముందు ఈ దినాలను అనుభవిస్తున్నటువంటి మనకు తెలియాలంట. నీడవలే ఉన్నావు నువ్వు, పొగ కరిగిపోయినట్టు కరిగిపోతున్నావు, ఎగిరిపోయినట్టుగా సాగిపోయిన నీడవలే ఉన్నావు, గడ్డి ఎండిపోయినట్టుగా ఉన్నావు, నిన్నటి వాడవు. ఈ పదాలు భయం అనిపించట్లేదండి? ఏమండి నిజంగా ఎన్ని మాటలండి, ఎన్ని మాటలు. గడ్డి పువ్వులే గతించిపోతున్నామంట. మొదటి పేతురు 1:24 కూడా చూడండి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 24 వచనం కూడా, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు. ఒకళ్ళిద్దరు కాదంట, భూమి మీద ఉన్న సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు. చాలా మంది అందంగా ఉని పాపం మురిసిపోతూ ఉంటారు ఉదయాన్నే లేచి చూసుకుంటూ కదండి. ఈ కాళ్ళల్లో నేనే అందగాడినని, ఈ కాళ్ళల్లో నేనే అందగత్తెనని అని అందహీనంగా ఉన్నటువంటి వాళ్ళని చూసి చాలా అసలు ఎంత ఇదైపోతూ ఉంటారండి. చూసేటట్టుగా మాట్లాడతారు కొంతమంది కదండి. వాళ్ళ వైపు చూసేటట్టుగా నైస్గా మాట్లాడి మరి అందాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ ఉంటారు కదా. అందాన్ని ఇచ్చినటువంటి దేవుడు మాట్లాడతాడు. ఏమన్నా తెలుసా? సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది, గడ్డి పువ్వులే ఉన్నవి. నీ అందం ఎంత? ఏమంటే ఒక్క జ్వరం వచ్చి దోమ కుట్టి ఒక జ్వరం వచ్చింది అనుకోండి, అందం అంతా ఏమైపోద్దండి? చూడటానికి కూడా పనికిరాదు అసలు అందం. గడ్డి పువ్వు వల్లే ఎండిపోవచ్చున్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు కూడా రాలిపోతుంది. నువ్వు కూడా రాలిపోయేవాడివి. దినాలను గురించి ఎందుకో దేవుడు కొంచెం గట్టిగానే మాట్లాడుతుందండి బైబిల్. గడ్డి పువ్వు లాంటి జీవితము, గడ్డి పువ్వు లాంటి జీవితము. ఇంకా చూస్తారా జెఫన్యా గ్రంథం. ఈ మాటలు ఎందుకు రాయించాడో అర్థం కావాలండి. జెఫన్యా గ్రంథము, జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయం, జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయము, 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి. సిగ్గుమాలిన జనులారా, మీకు ఎన్ని చెప్పినా కూడా సిగ్గుండదంట. సిగ్గు వదిలేసినటువంటి వాళ్ళము, విడిచేసినటువంటి వాళ్ళమని తిట్టినట్టుగా ఉంది చూడండి. సిగ్గుమాలిన జనులారా కూడి రండి, కూడి రండి అంటే అసలు మేము కూడుకోమంటారు. కూడి రండి, ఇది అండర్లైన్ చేసుకోవాలి పదం. పొట్టు గాలికి ఎగురునట్లు. ఏమంటే పొట్టు గాలికి ఎంతసేపు ఎగురుద్దండి? నీ కళ్ళ ముందే ఎగిరి పక్కోడు 10 ఎకరాలు కూడా పడుద్ది పొట్టు. ఓ పెద్ద ఫ్యాన్ పెట్టి మరి నీ కళ్ళ ముందే 10 ఎకరాలు ఆవు కూడా పడుతుంది పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు అని ఎగ్జాంపుల్ చెబుతూ, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది. ఏ సమయం గురించి మాట్లాడుతున్నాడు?
ఎవరి సమయం గురించి మాట్లాడుతుంది బైబిల్? ఆయుష్కాల దినాలను గురించి మాట్లాడుతున్నాడు. ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ వచ్చాడండి. పొట్టు గాలికి ఎగిరినట్టుగా ఎగిరిపోతుంది, సర్వశరీరులు గడ్డిని పోలినట్టుగా పోలి ఉన్నారు, గడ్డి పువ్వులే గతించిపోతున్నారు, భూమి మీద దినములు నీడవలే ఉన్నవి. నీవు నిన్నటి వాడవు, సర్వశరీరులు గడ్డిని పోలినటువంటి వారే, మనము నిన్నటి వారమే, నా దినములు సాగిపోయినటువంటి నీడవలే ఉన్నవి. ఏమండి, నా దినములు సాగిపోయినట్టుగా ఉన్నవి, పొగ ఎగిరిపోయినట్టుగా గతించిపోతున్నవి. ఇన్ని ఎగ్జాంపుల్గా మన దినాల్లో ఉంటే ఈ రాబో దినాలు భయంకరంగా ఉన్నాయని చెప్పటానికి ఇదిగో ఈ ఎగ్జాంపుల్స్ అన్ని చెప్పి మరి నిన్ను నన్ను మార్చడానికి ప్రయత్నిస్తుంది బైబిల్. కానీ మనకు మాత్రం ఏమాత్రం బుద్ధి కలగదండి, ఏమాత్రం సిగ్గురాదండి బాబు. సిగ్గుమాలిన జనులారా, కూడి నా యొద్దకు రండి అంటున్నాడు. అంటే ఈ మాటలన్నీ ఏం ఘోషిస్తుందని అర్థం? గతంలో భక్తులు కూడా ఇలాగే బ్రతికి వెళ్ళిపోయారు నాయనా, వాళ్ళ బ్రతుకులను జాగ్రత్తగా కాపాడుకున్నారు. నీకిచ్చినటువంటి ఆయుష్కాల దినములు కూడా చాలా డేంజర్ జోన్లో ఉన్నాయి, నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకో. వాళ్ళు కాపాడుకున్నారు కనుకనే వాళ్ళ భక్తిని బట్టి 30 రోజులు ఏడ్చారు. వాళ్ళు కాపాడుకున్నారు కనుకనే మోషే గారు సాత్వికంగా మారినటువంటి భక్తిని గురించి 30 రోజులు ఏడ్చారన్నట్టుగా బైబిల్లో ఉంది. మరి మన దినాలను గురించి, మన ఆయుష్ దినాలను గురించి ఏమంటే మన దినములు నిజంగా అండి దేవుడి దృష్టిలో మన దినాలు కంప్లీట్ అయిపోయినాయి తెలుసా. మనకి ఇచ్చినటువంటి ఆయుష్కాలం ఒకటి ఉంది కదండి, ఆయుష్ దినాలు అంటే కంప్లీట్ అయిపోయినాయి అంటే ఎప్పుడో ఉందా బైబిల్లో? ఉంది. ఏదో బతుకుతున్నాం దేవుని కృపను బట్టి, కానీ లెక్కల్లో తీసేసాడంటే ఎప్పుడు మన దినాలు అయిపోయినాయి అంట. చూస్తారా, యిర్మీయా గ్రంథం తీయండి ఒకసారి, యిర్మీయా గ్రంథం తీయండి అండి. ఏమండి బాగా చూడాలండి ఇలాంటి మాటలు. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం. ఏమండి యిర్మీయా గ్రంథము 25వ అధ్యాయము. మన దినాలంట ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి అంట, లెక్కల్లో నుంచి తీసేశాడు. 25వ అధ్యాయం 34వ వచనాన్ని చూడండి. 25 34వ వచనం, 25వ అధ్యాయము 34వ వచనం చాలా జాగ్రత్తగా చూడాలి.
మంద కాపరులారా,
మంద కాపరులారా, మందను కాసేటటువంటి వారులారా, గోలలెత్తుడి, మొర్ర పెట్టుడి.
గోలలెత్తుడి, మొరపెట్టుడి.
మంద కాపరులకు ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. గోల పెట్టుడి, మొర్ర పెట్టుడి.
మందలోని ప్రధాన
మందలోని ప్రధానులారా, మందలోని ప్రధానులు అంటే మెయిన్ పాస్టర్ గారే, బిషప్, ఆర్చ్ బిషప్లు, వీళ్ళందరూ ప్రధానులే కదండి. మంద కాపరులారా గోలలెత్తుడి, మొర్రపెట్టుడి, మందలోని ప్రధానులారా బూడిద చల్లుకోండి. ఎందుకయ్యా బూడిద చల్లుకోవాలి ప్రభువా? ఎందుకు చల్లుకోవాలి బూడిద?
ఎందుకు గోళలు ఎత్తి నెత్తినోరు కొట్టుకోవాలి అంటే ఎంత నీట్గా ఉందండి. మీరు అండర్లైన్ చేసుకోండి ఆ పదం, మీరు మరణము నొందుటకై దినములు పూర్తి ఆయను అని ఉంది చూడండి. మన దినాలు ఎప్పుడో పూర్తయినాయి అంట. పాస్టర్ గారి దినాలు కంప్లీట్ అయిపోయినాయి అంటే ఎప్పుడు పోతాడో తెలీదు. అంతే అర్థం అండి. మంద కాపర్లు ఎప్పుడు పోతారో తెలీదు, సేవకులు ఎప్పుడు పోతారో తెలీదు, అందరు కంప్లీట్ అయిపోయినాయి. దినాలు ఏమైపోయినాయంటే మరణ దినాలు కంప్లీట్ అయిపోయినాయి. అసలు మనకు మరణమే రోజు అనుకున్న భ్రమలో ఉన్నారు ఈరోజు చాలా మంది. యిర్మీయా గారి ప్రవక్తకు అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది? మందలోని ప్రధానులారా బూడిద చల్లుకోండి, చాలా ఒబీడియంట్ నేర్చుకోవాలి మీరు కాపరులైనటువంటి వారు, సేవకులైనటువంటి వారు, ప్రధానులు. ఎందుకంటే మీరు మరణము నొందుటకై, మరణము నొందుటకై అంటే అయిపోయింది, చచ్చిపోవటానికే అయిపోయింది నాయన. చచ్చిపోవుటకై దినములు పూర్తి ఆయను, పూర్తి ఆయను. మన దినములు పూర్తి అయ్యాయి అంటారా, ఇంకా ఉన్నాయంటారా? లోకంలో వాళ్ళు ఏమనుకుంటున్నారు? పూర్తి అయినాయి అనుకుంటున్నారా? చాలా ఉన్నాయి ఇంకా. పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, నేను పెళ్లి చేసుకోవాలి, రెండో పెళ్ళి, వయసు ఏం పోయింది నాకు, అంతే కదండి. వాళ్ళు అనుకున్నటువంటి మాటలు అలా ఉన్నాయి. ఇంకా పిల్లలకి ఎప్పుడు పెళ్లి చేయాలి, ఇంకా బోల్డు దినాలు ఉన్నాయి కదా, ఇంకా నేను బోల్డు సంపాదించుకోవాలి, ఇంకా చాలా దినాలు ఉన్నాయి కదా, ఏం వయసు పోయింది? రెక్కల్లో ఉన్నటువంటి శక్తి ఉంటే చాలు, ఆయన ఎప్పటికైనా కూడా వెనకేసుకోవచ్చు, పోతే పోయిందిలే. చూసారండి, ఇంకా దినాలు ఉన్నాయి అనుకుంటున్నారు, విన్నాయి అనుకుంటున్నారు. కానీ విచిత్రం ఏంటంటే నీ దినాలు కంప్లీట్ అయిపోయిన సంగతి పాప ఆ మనిషికి తెలియదు. దేవుడు చాప్టర్ క్లోజ్ చేశాడు. నీకు ఇచ్చిన దినాలను ఏం చేశాడంట? అసలు ఎప్పుడో పూర్తి అయిపోయినాయి అంటండి దినాలు. దేవుడు లెక్కలో, దేవుడు వేసుకున్నటువంటి ప్లానింగ్లో ఈ దినాలు ఎప్పుడో పూర్తి అయిపోయినాయి అంట, పూర్తి అయిపోయినాయి అంటండి, పూర్తి అయిపోయినాయి అంట. కానీ మనమేమో ఇంకేదో ఉన్నాయి అనుకుని ప్లాన్లు వేసుకుంటున్నాం కదండి. ఇంకేదో ఉన్నాయి అనుకుని మనం ప్లాన్ చేసుకుంటున్నాం. ఇంకా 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 అసలు ఇంకా దినాలు ఇంకా లేవు అని అనుకోవట్లేదు ఎవరు. ఇంకా ప్లానింగ్లు బోర్డు వేసుకుంటాం కదండి. బాగా ఆలోచించాలి. లూకాసువార్త ఇంకా దినాల గురించి ప్లాన్ లేదు, ఎక్కువ మాట్లాడితేరే మనము <laughs> నిన్నటి వారు కబుర్లు చెప్పొద్దు కదండి.
నిన్నటి వారు.
20 సంవత్సరాలు ప్లాన్లు వేసేస్తారు ఎల్లేసి. మనం నిన్నటి వారము అంటే ఇక లేవు. దేవుడి దృష్టిలో ఏమైపోయింది మరణ దినాలు పూర్తి ఆయను, పూర్తి ఆయను, కంప్లీట్ అయిపోయినాయి. దేవుడి దృష్టిలో నువ్వు ఎప్పుడో చచ్చిపోయావు, మరి తిరుగుతుంది ఎవరో.
లూకాసువార్త మొదటి అధ్యాయం, లూకాసువార్త మొదటి అధ్యాయం. ఈ ఆయుష్కాల దినాలన్నిటిని గురించి మనకు దేవుడు చెప్తున్న అటువంటి ఒక వార్నింగ్ లాగా లేదండి. రావు భయంకరమైనటువంటి నరకాగ్నికి వెళ్ళిపోతావు నాయన, ఈ దినముల్లోనే నీ ఆయుష్ దినాలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయో తెలియదు నాయన. ఏమండి, నీటి బుడగలాంటి జీవితము, అవి కూడా రాసుకోవచ్చు ఎగ్జాంపుల్. బుడగలాంటి జీవితము, ఆవిరి లాంటి జీవితము. లూకాసువార్త మొదటి అధ్యాయము 23వ వచనాన్ని కూడా చూద్దాం. లూకాసువార్త మొదటి అధ్యాయం 23వ వచనం.
అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు.
ఏమండి, జకర్యా, ఎలిజబెత్ జకర్యా గారి గురించి మాట్లాడుతూ జకర్యా గురించి బైబిల్ ఏం రాయబడిందంటే 23వ వచనం, అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు జకర్యా గారికి సేవ దొరికిందంట, సేవ అలాట్ చేయబడిందంట. అతడు సేవ చేయు దినములు కంప్లీట్ అయినప్పుడు, కంప్లీట్ అయిపోయినాయి, తన ఇంటికి వెళ్ళాను. అబ్బా, ఏ ఇంటికండి? ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నాడు? మీరు సదస్సు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ఇల్లు గురించి మాట్లాడతలేదు. జకర్యా గారికి సేవా దినములు అలాట్ చేయబడ్డాయి. ఆ దినములు కంప్లీట్ అయినప్పుడు తన ఇంటికి వెళ్ళిపోయాడంట, తన ఇంటికి వెళ్ళిపోయాడంట. ఏమంటే దేవుడు జకర్యాకు అప్పగించినటువంటి సేవా దినములు ముగించుకుని అతడు తన ఇంటికి వెళ్ళిపోయాడంట. అంటే ఏ ఇంటి నుంచి వచ్చాడో ఆ ఇంటికి వెళ్ళిపోయాడు చూడండి. అంటే పరలోకానికైతే వెళ్ళలేదు, కానీ పరదేశంలో వెయిటింగ్లో ఉన్నాడని అర్థం. పరదేశంలో వెయిటింగ్లో ఉన్నాడు ఎవరు? జకర్యా గారు. జకర్యా గారు తన ఇంటికి వెళ్ళాడు. అంటే మనకు కూడా దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాల దినములను మనం కూడా ఏం చేయాలి? సేవా జీవితములో మన ఆయుష్కాలాలు ముగించుకుని మనం కూడా ఎక్కడికి వెళ్ళాలి? తండ్రి ఇంటికి వెళ్ళిపోవాలి. తండ్రి ఇంటికి వెళ్ళిపోవాలి. ఆయుష్కాల దినాలను ముగించుకొని తండ్రి ఇంటికి వెళ్ళిపోవాలి. ఆ ఆయుష్కాల దినములు కొద్దిగా ఉన్నాయి, పరిమితిగా ఉన్నాయి, లిమిటెడ్గా ఉన్నవి అని ఎవరికి అర్థమవుతుందండి? జకర్యా గారికి అర్థమైపోయింది. తన సేవా దినాలను ముగించుకుని తండ్రి ఇంటికి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి అని, వెళ్ళిపోవాలని. అబ్రహాం గారు వెళ్ళిపోయాడు, సేవా దినములను ముగించుకొని వెళ్ళిపోయాడండి, వెళ్ళిపోయాడు. అబ్రహాం గారి సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయాడు. ఇస్సాకు గారి సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయాడు. అహరోను గారి సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయాడు. మోషే గారి సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయాడు. ఇంకా యాకోబు గారి సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయాడు. యోసేపు గారి సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయారు. బైబిల్లో ఉన్న భక్తులందరూ సేవా దినాలు ముగించుకుని వెళ్ళిపోయి పరదేశంలో ఉన్నారు. వాళ్లకు తండ్రి ఇంటికి వెళతాము అన్న గ్యారంటీ ఉంది. ఉందా అండి? మనకుందా గ్యారంటీ? అందుకే అంటున్నాడు, రాబోవు దినములు చీకటి దినములు, గతించిన దినాల్లో భక్తులు వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి నువ్వు ఆలోచించిన పెద్ద విషయం లేదు, ప్రశ్న లేదు.
ప్రజెంట్ ఉన్న దినాలను చాలా జాగ్రత్తగా బ్రతకకపోతే నువ్వు ఎక్కడికి చేరవు, ఎక్కడికి చేరవు, ఎక్కడికి వెళ్ళవు. నీ ఆయుష్కాల దినములలో దేవుడిచ్చిన సేవా జీవితంలో నీ జీవితాన్ని ముగించుకొని కంప్లీట్ చేసుకుని వెళ్ళకపోతే తండ్రి దగ్గరకు చేరుకోలేవన్నమాట. నరులారా తిరిగి రండి అన్నాడు. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి అంటే నువ్వు సేవా జీవితంలో నీ వర్క్ కంప్లీట్ చేయాలి నీకిచ్చిన ఆయుష్కాల దినములలో. ఇక రేపు చేద్దాములే, ఎల్లుండి చేద్దాములే, వయసేం పోయిందిలే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆల్రెడీ నీవు నిన్నటి వాడవి, సాగిపోయిన నీడ వంటి వాడవి, పొగ ఎగిరిపోయినట్టుగా తరిగిపోతున్నటువంటి వాడవి, గడ్డి పువ్వు ఎండిపోయినట్టుగా ఎండిపోతున్నటువంటి వాడవి. చూసారండి? మరి ఈ ఆయుష్కాల దినాల్లో మనం ఎలా బ్రతకాలి? మరి జకర్యా బాగానే బ్రతికాడు, అబ్రహం బాగానే బ్రతికాడు, భక్తులు బాగానే బ్రతికారు. వాళ్ళకి గ్యారంటీ ఉంది, గ్యారంటీ ఉంది. ఏదైనా వస్తువు కొనేటప్పుడు ఏమండి వారంటీ కూడా అడగరండి బాబు, కొంతమంది గ్యారంటీ ఉందా అంటారు. వస్తువు గ్యారంటీ ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ భక్తులకైతే గ్యారంటీ ఉందండి. పరదేశులు వెయిటింగ్లో ఉన్నారు ఈరోజు. ఇప్పుడు దేవుడు డైరెక్ట్గా ఈ రెండవ భాగంలో మనకి సూటిగా ఇచ్చేటటువంటి ప్రశ్న ఏంటంటే, వాళ్ళకి గ్యారంటీ ఉంది, వాళ్ళ ఆయుష్కాల దినములను ముగించుకుని వెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నారు. తండ్రి అనగా నా ఇంటికి రావటానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మరి నీవు కూడా నా కుమారుడివే కదా. ప్రతి ప్రార్థనలో కూడా పరలోకమందున మా తండ్రి అంటావు కదా. ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, వేదన వచ్చినా, నెమ్మదైనా, ఆనందమైనా, సుఖమైనా, బాధైనా, వేదనైనా నువ్వు నన్నే కదా తండ్రి అని పిలుస్తావు. అంటే కుమారుడు తండ్రి ఉన్న బంధం కలిగినటువంటి నీవు కూడా నా ఇంటికి నువ్వు రావాలి. మరణం అయితే కామనేనండి. మరణించే లోపు నువ్వేం చేయాలి? ఇప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఏమండి, ఆ జెకర్యా గారు ఇల్లు చక్కబెట్టేసుకున్నాడు కదండి. అతనికి ఇచ్చిన సేవా దినములను ఏం చేశాడంట? ముగించుకుని వెళ్ళిపోయాడట. కనుక ఈ రెండవ భాగంలో మనకు అర్థమవుతుంది ఏంటంటే, మన ఆయుష్కాలములు దేవుని దృష్టిలో కంప్లీట్ అయిపోయింది మరణ దినాలు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఆన్ the spot ఇంత గొప్ప రక్షణ దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ఎనో మూమెంట్ నీకు ఎప్పుడైనా కూడా చావు రావచ్చు. వచ్చిందంటే నీ బతుకేమైపోతా రేపు?
కటిక చీకటి గల బిలములోనికి తోసినటువంటి అపవాదిగాడున్నాడు, వాడు అనుచరులున్నాడు, వాడి ప్లేస్లోనికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. రాబో దినములు చీకటి దినములు, అక్కడంతా వ్యర్థమే కానీ నీకేమి ఉపయోగపడేదేమి లేదు అని బైబిల్ చెప్పింది మనకి రెండో భాగంలో. మొదటి భాగంలోనేమో భక్తులు మరణించినటువంటి వాళ్ళ యొక్క క్యారెక్టర్ గురించి ఏడ్చిన విధానాన్ని చూపించాడు. రెండవ భాగంలో మనకి ఏం కనిపిస్తుంది? నువ్వు త్వరగా ఇల్లు చక్క పెట్టుకో అని చెప్తుంది బైబిల్. ఎందుకంటే మనకి టైము లేదు. మాటలతో కాదు, హృదయపూర్వకంగా బైబిల్ మాటను బట్టి నీకు ఒక నిర్ధారణ రావాలి. మనకు టైం లేదు. మనము నిన్నటి వారమే, నిన్నటి వారమే, నీడ వంటి వారమే, సాగిపోయిన నీడ వంటి వారమే. దయచేసి ఎక్కువ ప్లాన్లు వేసుకోవద్దు. నా దృష్టిలో నీ మరణ దినములు, నీకు ఇచ్చిన ఆయుష్కాల దినములు ముగిసి వేయబడ్డాయి అని మనకి ఈ రెండో భాగంలో అర్థమైపోయింది. ఇక మూడో భాగాన్ని మనం ఆలోచన చేయాలి. మూడో భాగాన్ని మనం ఆలోచన చేయాలి.